ప్రార్థనకు వాక్యమునకు నీ జీవితంలో విలువిస్తే నువ్వు విలువలేని వ్యక్తిగా ఉండవు. మరొకసారి చెప్తానండి, ప్రార్థనకు వాక్యానికి నీ జీవితంలో నువ్వు విలువిస్తే నువ్వు విలువలేని వ్యక్తిగా ఉండవు. అసలు ప్రార్థన యొక్క గొప్పతనాన్ని మనం చూసాం కదా. ప్రార్థన చేయకపోవడమే ఒక పాపం. ప్రార్థన ద్వారా మనం కృపను పొందుకుంటాం, రక్షణ పొందుకుంటాం. ఆసక్తితో నువ్వు నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు చూస్తాం. ఆ తరువాత విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అన్నిటికీ అంతము సమీపంగా ఉంది కాబట్టి ప్రార్థన చేయాలి. వాక్యం యొక్క గొప్పతనాన్ని చూసాం. ఎప్పుడు నిలిచి ఉండేదే ఆ యొక్క వాక్యము, ఎప్పుడు నిలిచి ఉంటుంది. ఆత్మను రక్షించగలిగినది దేవుని యొక్క వాక్యము. హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించేదే దేవుని వాక్యం. వాక్యమే మనల్ని పాపము చేయకుండా ఆపివేస్తుంది. చివరిగా వాక్యం ద్వారా దేవుని ప్రేమ మనలో పరిపూర్ణంగా ఉంటుంది. ఇటువంటి విలువైన వాక్యాన్ని, ప్రార్థనను నువ్వు నేను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? మనం అనుకుంటాం ఈ లోకంలో ఎన్నో సాధించవచ్చు, ఎన్నో చేయొచ్చు, కానీ వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా అంతకంటే ఎక్కువ మనం సాధించవచ్చు. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా మన జీవితాల్లో అంతకంటే ఎక్కువ సాధించవచ్చు. ఆ యొక్క మన ఆత్మీయ జీవితానికి పునాది అయిన వాక్యాన్ని, ప్రార్థనని మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు మనతో ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, నువ్వు సంఘంలో ఉన్నావు, నీ కుటుంబస్తుల మధ్య ఉన్నావు, నీ యొక్క వీధిలో ఉన్నావు, ఒక క్రైస్తవుడిగా నువ్వు పిలవబడుతున్నావు. కానీ నీ జీవితాన్ని చూసినప్పుడు ఒక ఆశీర్వాదం, ఒక హెచ్చింపు, ఒక గొప్పతనం వారందరి మధ్యలో ఎందుకు ఉండట్లేదు తెలుసా? నువ్వు దేవుడిలో ఆ యొక్క పునాదిని సరిగ్గా ఉంచుకోకపోవడం వల్ల. నువ్వు వారందరిలో ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నావు. నీకు నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, మా బంధువుల్లో, మా యొక్క వీధిలో, మా యొక్క సంఘంలో నేను ఒక ప్రత్యేకంగా ఉన్నాను అని అనుకుంటున్నావు. కానీ నీలో ఒక సంతోషం, సమాధానం, ఆ యొక్క మనుషులు చూసేంత ఆశీర్వాదం నీ జీవితంలో ఎందుకు లేదో తెలుసా? ఎందుకంటే నువ్వు వ్యక్తిగత ప్రార్థనని, ఆ యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయబట్టి. ఇప్పటికైనా అయిపోయింది, అది అయిపోయింది, కానీ ఇప్పటికైనా ప్రభా నా జీవితంలో ప్రార్థన చేయని, వాక్యం చదవని రోజు నా జీవితంలో ఉండకూడదయ్యా అని నువ్వు నేను నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే దినములు చెడ్డవి గనుక మనం ఏమి చూస్తామో చాలా అండి. మనము ఒక ఆదివారం సంఘంలో ఒక గంటన్నర, 2 గంటలు వాక్యాన్ని విని నువ్వు బయటకు వచ్చేస్తావు. తర్వాత నీ ఫోన్ పట్టుకుంటే ఒక అర్ధ గంటలో ఆ వాక్యం కాదండి, ఆ చెడ్డ వ్యర్థమైన ఆలోచనలే నీలో ఉంటాయి. అంత భయంకరమైన స్థితిలో, అంత భయంకరమైన లోకంలో మనం ఉంటాం. ఆ గంటన్నర 2 గంటలు విన్న వాక్యం అంతా పోతుంది, ఆ యొక్క లోకం వచ్చేస్తుంది. కానీ నీలో ఆ పునాది అనేది చాలా పటిష్టంగా ఉన్నట్లయితే, ఆ యొక్క వాక్యము ప్రార్థన పటిష్టంగా ఉన్నట్లయితే నిన్ను దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నువ్వు వాటికి విలువిస్తూ ఉంటే నువ్వు ఈ లోకంలో విలువలేని వ్యక్తిగా ఉండవు. అర్థమైంది కదా అండి? ప్రార్థనను, ఆత్మీయ జీవితానికి పునాది అయిన ప్రార్థనను, వాక్యాన్ని మనం ఎవ్వరం కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఆ పునాది మనం లేకపోతే మనం ఈ లోకంలో ఒక క్రైస్తవుడిగా నిలబడలేం. దేవుడితో ఇంకా ఇంకా చనిపోయే వరకు, లేకపోతే ఆయన రాకడ వచ్చే వరకు మనం నిలబడలేం. కాబట్టి ప్రార్థనను, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు.